హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగులు పెన్షనర్లు పెండింగ్ బకాయిలు విడుదల, అదేవిధంగా ఐఆర్ ప్రకటనకు సంబంధించి కీలక అడుగులను అయితే వేశారండి. దానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఉద్యోగ పెన్షన్లతో పెట్టుకుంటే ప్రభుత్వాలు ఇలాగే కూలిపోతాయండి. ఇక మొత్తానికి ఉద్యోగులు పెన్షనర్లు తక్కువ అంచనా వేస్తే ఏ సర్కార్ అయినా సరే జగన్ ప్రభుత్వం లాగా కొట్టుకుపోవాల్సిందేనని హైదరాబాద్లో స్థిరపడినటువంటి ఏపీ పెన్షనర్లు అయితే హెచ్చరించారు. ఇక మొత్తానికైతే ఆంధ్రప్రదేశ్లో నూతన ప్రభుత్వం ఏర్పడనున్న సందర్భంలో శుక్రవారం తెదేపా అధినేత చంద్రబాబు, జనసేన పవన్ కళ్యాణ్, భాజపా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరికి శుభాకాంక్షలు అయితే తెలిపారు. ఇక ఏపీ పెన్షనర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో కేక్ కూడా కట్ చేశారు. అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు, all India state pensioners federation అందరూ కూడా పలువురు అయితే పాల్గొన్నారండి. ఇక ఇటీవల ఏపీలో జరిగిన ఎన్నికల్లో పెన్షనర్లకు 54 లక్షల ఓటర్లను ప్రభావితం చేశారన్నారు. ఇక ఎన్నికలకు సంబంధించి ముందే తమ డిమాండ్లను చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లగా సానుకూలంగా స్పందించారని తెలిపారు. సమావేశంలో అసోసియేషన్ సలహాదారులు కేఎస్ఆర్ ఆంజనేయులు, సచివాలయ ఉద్యోగుల సంఘం మాజీ అధ్యక్షుడు గురువయ్య, ఆయా సంఘ నేతలైతే పాల్గొన్నారండి. మొత్తానికి వారు DA కానీ పిఆర్సీ అరియర్స్ కానీ ఈ సమస్యలన్నీ కూడా పెండింగ్ బిల్లులకు సంబంధించి, ముఖ్యంగా ఐఆర్ ప్రకటనకు సంబంధించి విషయాలన్నీ కూడా ముందుగానే చంద్రబాబు దగ్గరకు తీసుకువెళ్ళడం, ఆయన సానుకూలంగా స్పందించడం జరిగింది. కాబట్టి ఈ విధంగా టీడీపీని అధికారంలోకి తీసుకురావడం అయితే జరిగింది. మొత్తానికి ఏపీ ఉద్యోగ పెన్షనర్లు వారికి రావాల్సినటువంటి బకాయిలు, వారి సమస్యలన్నీ పరిష్కరించే విధంగానే అడుగులైతే వేశారని చెప్పుకోవాలి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త ప్రభుత్వంలో అంతా మంచిగా జరగాలని చెప్పి ఉద్యోగ పెన్షన్లు కోరుకుంటూ thank you for watching.